Preview, preview, preview.
విద్యార్థులు ఉన్నత స్థానాలకు ఎదగాలి. చెరుకు శ్రీనివాస్ రెడ్డి దుబ్బాక పాఠశాలలో చదివే పేద విద్యార్థులు ఉన్నత లక్ష్యాలను చేరుకోవడమే లక్ష్యంగా తమ సిఎస్ఆర్ ఫౌండేషన్ పనిచేస్తుందని దుబ్బాక నియోజకవర్గ కాంగ్రెస్ బాధ్యుడు చెరుకు శ్రీనివాస్ రెడ్డి అన్నారు. శనివారం అక్బర్పేట భూంపల్లి మండలం.
పోతారెడ్డిపేట గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పేద విద్యార్థుల కంప్యూటర్ శిక్షణ కొరకు సిఎస్ఆర్ ఫౌండేషన్ ద్వారా ఏర్పాటు చేసిన కంప్యూటర్ ల్యాబ్ను ఆయన ప్రారంభించి మాట్లాడారు. పాఠశాలలో మూడు ఒకటి ఒకటి మంది విద్యార్థుల కోసం సిఎస్ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో రూపాయలు పదిహేను లక్షలతో కంప్యూటర్ ల్యాబ్ను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు.
పోతారెడ్డిపేట జిల్లా పరిషత్ స్కూలుకు గతంలో ఇక్కడ పేద విద్యార్థులు ఉన్నారు. ఆ పేద విద్యార్థులకు కూడా కంప్యూటర్ శిక్షణ కావాలని చెప్పేసి మా గౌరవనీయులు దుబ్బాక నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళగానే వారు వారు సిఎస్ఆర్ ఫౌండేషన్ ద్వారా ఇక్కడ కంప్యూటర్లను పదిహేను లక్షల రూపాయలతోటి పన్నెండు కంప్యూటర్లను, ఆ రూమ్కు సంబంధించిన మొత్తం మెటీరియల్ను, దాంతోపాటు విద్యార్థులకు నేర్పించడానికి స్టాఫ్ను అరేంజ్మెంట్ చేసి ఇక్కడ పేద విద్యార్థులు కూడా కంప్యూటర్ విద్యను చదువుకోవడానికి అవకాశం కల్పించినటువంటి చెరుకు శ్రీనివాసరెడ్డి గారికి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు కృతజ్ఞతలు పోతరెడ్డి గ్రామ ప్రజల తరపున, ఇక్కడ పరిసర ప్రాంతాల ప్రజల తరపున వారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అన్నగారు ఏదైతే సహకరించారో పేద విద్యార్థులు కూడా బాగుండాలి, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని ఏదైతే ముత్యంరెడ్డి గారు సంకల్పించిన లక్ష్యాన్ని, ఆశయాలను ముందుకు తీసుకువెళ్తూ ఈ రోజు విద్యా వ్యవస్థ పైన ప్రత్యేకమైన దృష్టి పెట్టినందుకు చెరుకు శ్రీనివాసరెడ్డి గారికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నామని తెలియజేస్తా ఉన్నాం.
ఏ మాట్లాడు మాట్లాడు దా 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 అరే ముందుకు దా. మన గ్రామం అన్న మరి ఇట్లా ముంగడి ముంగడి అన్న అన్న
ఈరోజు దుబ్బాక అసెంబ్లీ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జీలు బాధ్యులైన చెరుకు శ్రీనివాస్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పోతిరెడ్డిపేటకు గతంలో అన్న యొక్క కృషి వల్లనే ఈరోజు పోతిరెడ్డి దుబ్బాక నియోజకవర్గంలో మూడే గ్రామాలకు వాళ్ళ స్ట్రెంత్ని బట్టి అక్కడ అలాట్ చేస్తుంటే సొంత గ్రామమైన తోటకు కూడా అప్పుడు అక్కడ అలాట్ చేయలేరు. పోతిరెడ్డిపేటకు, చేగుంట, నార్సి మూడు గ్రామాలకు అలాట్ చేసిరు. ఆ కంప్యూటర్ వ్యవస్థ ఇలా అత్యాధునిక ఆధునిక పోకడలకు అనుగుణంగా విద్యా వ్యవస్థను బలోపేతం చేయడానికి ఆ పిల్లల యొక్క ఒక నైతిక వాళ్ళ యొక్క ఫ్యూచర్ దృష్టిలో పెట్టుకొని పోతిరెడ్డిపేటకి అలాట్ చేసిన సంతోషము. ఈరోజు గ్రామీణ వ్యవస్థలో మన పరిసర గ్రామాలైన చిట్టాపూర్ నుంచి భూమిపల్లి, అక్బర్పేట మా మా యొక్క రెవెన్యూ యొక్క పరిధి ఐదు గ్రామాలకు ఇలా అందుబాటులో ఉంచినందుకు సీనాలకు మా గ్రామం తరఫున, మా యొక్క ఈ స్కూల్ యజమాని అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
మరి ఒక్క నిమిషం. గ్రామీణ ప్రాంతంలో ప్రభుత్వ పాఠశాలలు ప్రైవేట్గా ధీటుగా, ఎందుకంటే గ్రామీణ ప్రాంతంలో ప్రైవేట్ స్కూళ్ళకు పంపించే స్తోమత ఉండదు కాబట్టి వాళ్ళను వాళ్ళ గ్రామీణ ప్రాంతంలో రైతు పిల్లలు కూడా ప్రైవేట్ స్కూళ్ళతో సమానంగా విద్యను అభ్యసించాలని చెప్పి పోతారెడ్డిపేట గ్రామానికి ఆ రోజు సిఎస్ఆర్ ఫండింగ్ ద్వారా కంప్యూటర్స్ అందించడం జరిగింది. ల్యాబ్ ఎస్టాబ్లిష్ చేసి మరి వాళ్ళ ట్రైనింగ్ చేయడం కూడా జరిగింది. ఎందుకంటే మన విద్యార్థి ఏ రంగం ఎందు ఎన్నుకున్నా కంప్యూటర్ విద్య అనేది కంపల్సరీ అయింది కాబట్టి మరి వాళ్ళకు భవిష్యత్ మన ఉన్నత విద్య అభ్యసించడానికి కూడా పోటీ పడే విధంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్న పాఠశాలను అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో మొత్తమే ప్రభుత్వం చేయలేదు కాబట్టి కొన్ని సిఎస్ఆర్ ఫండింగ్ ద్వారా కూడా గతంలో కూడా మూడు మూడు పాఠశాలలు ఎన్నుకోవడం జరిగింది. మరి రాబో రోజుల్లో కూడా ఇంకో మూడు పాఠశాలలు చేయడం జరిగింది. మరి ముందు ముందు తోట గవర్నమెంట్ ఇంటర్మీడియట్ కాలేజీలో కూడా ఇదే విధంగా పోతారెడ్డిపేట విధ ఏదే విధంగా ఎస్టాబ్లిష్ చేసినామో ఆడ కూడా మన ఈ సంవత్సరం ఎస్టాబ్లిష్ చేస్తాం. మరి ఈ స్కూల్లో ఉన్న మౌలిక వసతులు కొన్ని సమస్యలు ఉన్నాయి, అవి కూడా కలెక్టర్ దృష్టి గారు తీసుకుపోయి మరి స్పోర్ట్స్కి కావాల్సిన మెటీరియల్ కూడా ముత్యంరెడ్డి కిసాన్ సేవా సమితి నుంచి కూడా అందిస్తాం. అదే కాకుండా మరి బోర్ బోర్ అడిగారు, కొన్ని సమస్యల్ని అవి కూడా త్వరలో తీర్చి మరి ముఖ్యంగా ఈ మండలంలో ఇది ఒక ఆదర్శ పాఠశాల. మరి విద్యార్థులు వేరే గ్రామాల నుంచి వచ్చి కూడా చదువుకోవడం చాలా అభినందనీయం. ప్రైవేటుకు పోవద్దు, తల్లిదండ్రులు కూడా ప్రభుత్వ పాఠశాల పంపించండి. ఖచ్చితంగా ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది. ఇది ప్రజాపాలన ప్రభుత్వం, మీ ప్రభుత్వం కాబట్టి తల్లిదండ్రులందరూ కూడా ప్రభుత్వం చేసే సంక్షేమ కార్యక్రమంలో భాగస్వామ్యం కావాలని కోరుతా ఉన్నాం.
ఫోర్ లెసన్తోని నేర్పిస్తూ ఉంటాను. మినిమం స్పీడ్ థర్టీ వరకు ట్రై చేస్తున్నాను సార్. Word, Excel, power point three
అన్న మేడం ఇచ్చారు.
అన్ని సార్. అంటే ఇప్పుడు టెన్త్ వాళ్ళు రావట్లేదు, వాళ్ళకి ఇప్పుడు బిజీ షెడ్యూల్ కాబట్టి టెన్త్ వాళ్ళు రావట్లేదు సార్. మిగతా అన్ని నేను అన్ని క్లాసులు నేర్పిస్తాను.
సిక్స్త్ టు నైన్త్ క్లాసెస్
నడుస్తుంది ఇప్పుడు.
రెగ్యులర్గా వీళ్ళు మీరే మీ ద్వారానే.
అవునా?
Thank you sir.
మీకు మన నర్సింగ్ చేయకుంటా మూడు
నియోజకవర్గం మొత్తంలో మూడైనా
ఇప్పుడు మళ్ళీ తోటలో పెడుతున్నాం సార్.
ఫస్ట్ హోమ్లో అలా రోస్ని బట్టి దాని ద్వారా టైపింగ్.
ఇప్పుడు అన్న ఇది బట్టి కూడా
ఇప్పుడు వర్డ్, ఎక్సెల్ కంపల్సరీ, అవి లేకపోతే ఏం రాదు ఇక.
వర్డ్, ఎక్సెల్ నేర్పిస్తాం.
Power point.
Word starting లో ఉంది.
అన్న ఇది బట్టి చిట్టాపూర్ పిల్లలు వస్తారు, ఇక్కడికి రామేశ్వరపల్లి పిల్లలు వస్తారు. చదువు కూడా ఎక్కువ అయిపోయింది.
నిజాంపేట ఐదులతో పాటు భూంపల్లి, అక్బర్పేట, చిట్టాపూర్ ఏడు ఎనిమిది ఇక్కడే ఉంటున్నాయి.
అన్ని
ట్రిపుల్ IT పదిహేడు వచ్చినాయి.
అవును.
మన సిద్దిపేట డిస్ట్రిక్ట్ లో టాప్ మనమే ఉన్నాం.
అవును.
చిన్న కోడలు పోతారెడ్డిపేట.
అంతే.
Three hundred above sir.
Three hundred eleven ఇలా లాస్ట్ ఇయర్ కంటే ఎక్కువ రా, తక్కువ రా?
ఎక్కువ ఉన్నారు సార్.
ఇంకేం ప్రాబ్లమ్స్ ఉన్నాయా? ఏం లేవా?
కిచెన్ షెడ్ ఒకటి సార్.
పూర్తి అవ్వాలి సార్.
కంప్లీట్ కాలేదు. టాయిలెట్స్ గర్ల్స్ చాలా మంది ఉన్నారు సార్.
టాయిలెట్స్. ఉమ్.
దాదాపుగా హాఫ్ కంటే ఎక్కువ గర్ల్సే ఉన్నారు.
అచ్చా.
టాయిలెట్స్.
అంటే మొన్న మన ఊరు మన బడిలో ఒక
అది కంప్లీట్ అవ్వలేదు సార్. కంప్లీట్ కాలేదు. మనకు ఒక కిచెన్ వంటగది కావాలి. వంటగది లేదు. బయట గదిని వాడుకుంటున్నాము.
అచ్చా.
వంటగది మొత్తమే లేదు. బయటనే చేయడం.
చేపిద్దాం. టాయిలెట్స్ అంటా కదా.
కొంచెం బస్సు కూడా ప్రొవైడ్ చేస్తే బాగుంటుంది.
వాటర్ మనకు సార్ వాళ్ళు ఉన్నప్పుడే
వేరే నిజాంపేట, మా పిల్లలు ఎక్కువ వస్తారు.
అసలే రైన్
లేదు సార్, అట్లా తిరిగి రావాలంటే ఇబ్బంది అవుతుంది. రమేష్
లైబ్రరీ
లైబ్రరీ లైబ్రరీ లేదు సార్.
లేదా లైబ్రరీ
లైబ్రరీ నడిపిస్తున్నాం.
బుక్స్ లేవు.
లైబ్రరీ నడిపిస్తున్నాం సార్. తక్కువ ఉన్నాయి బుక్స్.
తక్కువ.
నియర్లీ టెన్ ఇయర్స్ నుండి వస్తున్నారు సార్ చిత్తపూర్.
అంతా డిజిటల్ అయింది, బుక్లు ఎవరు చదువుతారు?
ఏం లేదు సార్, ఇప్పటికి ఇంకా నడుస్తుంది.
కొన్ని ఉన్నాయి కదా.
లైబ్రరీ రన్ చేస్తున్నాం.
హయ్యర్ క్లాసెస్ వరకు డిజిటల్ కానీ టెన్త్ వరకు.
అన్న ఆధ్వర్యంలో వచ్చింది తెలుసు ఇక్కడ అందరికీ. మరి ఆ మధ్యలో రాలేకపోయాడు. ఎలక్షన్ కోడ్ కోడ్ వచ్చింది.
ఈ టైపింగ్
అప్పుడు ఇంత పెద్ద ఇన్వెస్ట్మెంట్ చేసి కూడా ఎలక్షన్స్ కూడా వచ్చిందని చెప్పి చాలా రాలేదు.
అన్ని పని చేస్తాం.
కొంచెం సపరేట్ గా పెట్టి నేర్పిస్తారు కదా. అట్లేం లేదు.
బోర్ వేసారు కానీ మోటార్
మోటార్ లేదా? అదే బోర్ ఎవరు వేసారు?
కనెక్షన్ అప్పుడు
అవును తమ్మి, బోర్ వేసిన వాళ్ళు మోటార్ పెట్టాలి కదా. ఆ కాంట్రాక్టర్ ఎవరు వేసింది? వర్క్ ఆర్డర్ వచ్చినప్పుడు రెండింటి కలిపి వస్తుంది.
కిచెన్ షెడ్ అయితే మీ నోటీస్ ఉంటుంది.
కిచెన్ షెడ్, టాయిలెట్స్ చెప్పి.
టాయిలెట్స్ అయితే లేదు సార్, ఆడపిల్లలు ఉన్నారు.